హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పెళ్లి వేడుకల్లో ముందుగా నూనె నలుగు పూర్తయిపోయిన తర్వాత మంగళ స్నానాలకైతే ఇలాగా రెడీ అయిపోయి ఉన్నారండి. మంగళ స్నానము అంటే ఎల్లో కలర్ డ్రెస్ కదా, పెళ్ళి కొడుకు ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని రెడీగా అయితే ఉన్నారు. పక్కన వాళ్ళందరూ కూడా వీలైనంత వరకు ఎల్లో కలర్ డ్రెస్ అయితే అందరూ వేసుకొని వచ్చారు. ఇలాగా మంగళ స్నానాలకి అన్నీ రెడీగా అయితే పెట్టుకో ఉన్నామండి. ఈ బిందెలు ఉన్నాయి కదండి, ఇవన్నీ ఇత్తల బిందెలు. వీటిల్లో కొంచెం పన్నీరు, పాలు, పసుపు అన్నీ వేసి రెడీగా అలాగా కలిపెట్టేసుకొని వాటిల్లో కొంచెము రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఆ రోజ్ ఫ్లవర్స్ రెక్కలు అలాగా వేసుకొని అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాము. అబ్బాయికి ఇప్పుడు పువ్వుల మాల కూడా ఎల్లో కలర్ ఉంటే బాగుంటుందని అదే కొంచెం సెట్ చేసి వేస్తున్నామండి. వివాహ సమయంలో మనము ఎంతో జాగ్రత్తగా ప్రతి ఒక్క విషయము జాగ్రత్తలు తీసుకుంటాం కదండి. అన్నీ పెద్దవాళ్ళ చేత వేపించాలి, అన్నీ అక్షింతలు వేయాలి, అన్నీ చేయాలి అని అన్నీ పెద్దవాళ్ళ చేతే వేపిస్తాం కదా. అలాగే జరుగుతుందండి మా ఇంటిలో కార్యక్రమాలు కూడా అన్నీ ముందుగా పెద్ద ముత్తైదువుల చేతే జరుగుతుంటాయండి. వివాహం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక త్రీ తీపి జ్ఞాపకార్థం. దీన్ని ఒక అందంగా తీర్చిదిద్దుకోవాలని అనుకుంటాం. ప్రతి ఒక్క విషయాలలో, అన్ని విషయాలలో కూడా ప్రత్యేకంగా ఉండాలని అనుకుంటాం. అందరూ ముఖ్యంగా భారతీయ సాంప్రదాయాలలో ఎన్నో తంతులు ఉంటాయి. అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశేషం దాగి ఉంటుంది. వాటి గురించి చాలామందికి తెలియదు. మంగళ స్నానాలు ఇంతకుముందు అయితే లేవు, కానీ ఇప్పుడు ఒక్కొక్కరిని చూసి ఒక్కొక్కరు అందరూ జరుపుకుంటున్నారు. పెళ్ళి కొడుకుకి పెళ్ళి కూతురికి పసుపు నలుగు అయిపోయిన తర్వాత ఒంటికి పసుపు పూసి మంగళ స్నానాలు జరిపిస్తారు ముత్తైదువులు అందరూ. పసుపు కేవలం ఆచారం మాత్రమే కాదు, దీనివల్ల కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి అంటున్నారు. పసుపు దంపతుల ఆరోగ్యం, వైవాహిక జీవితాన్ని విశ్లేషిస్తుంది. భారతీయ సంస్కృతి సాంప్రదాయం ప్రకారం ముత్తైదువులందరూ కలిసి వధువు వరునికి పసుపు రాసి వారిని దీవెనలు అందజేస్తుంటారు. పసుపు రాస్తే వధువు వరునకు ఎటువంటి గాలి ధూళి సోకకుండా ఉంటుందని మన పెద్దవాళ్ళు చాలా నమ్మకంగా చెప్తుంటారు.
పసుపు అంత మహిమ ఉంది కనుక మంగళ స్నానాల వేడుకకి అంత ప్రాధాన్యత ఉంది. ఆ ఆచారాలు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి అని ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు. ఈ రోజుల్లో పిల్లలు ఆచారాలంటే చెప్పలేని విసుగు వచ్చేస్తుందండి. ఏమిటి మంగళ స్నానాలు? హాయిగా షాంపుతో స్నానం చేయకుండా, సోపుతో స్నానం చేయకుండా ఈ కుంకుడిగాయలేంటి, ఆ సుండి పిండేంటి, ఈ శనగపిండేంటి, ఆ ఆయిల్ ఏంటి, నా ఫేస్ అంతా పాడైపోతుంది, నేను బ్యూటీషియన్ దగ్గరికి వెళ్ళొచ్చాను, ఫేషియల్ చేపించుకున్నాను అంటూ చాలామంది ఇలాగా చాలా అంటూ ఉంటారని నేనైతే చాలా దగ్గరలో విన్నాను. కానీ మా అబ్బాయి అయితే అలా ఏమీ అనలేదండి. నీట్గా చక్కగా కూర్చున్నాడు. అన్నీ పసుపు నీట్గా ముత్తైదువులందరి చేత వంటికంతా చక్కగా రుద్దించుకున్నాడండి. అవునండి, నాకు తెలియక అడుగుతాను మీకు, బ్యూటీషియన్లకి చాలా ఖర్చు పెడుతుంటారు కదండి అందరికీ. వాళ్ళకి వేలు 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 వేలే కాదండి, లక్షలు కూడా పోస్తుంటారు కొంతమంది. పెళ్ళి ముహూర్తం పెట్టినప్పటి నుంచి మొదలు ఒక వన్ మంత్ గ్యాప్ తీసుకున్నారనుకోండి పెళ్ళి ముహూర్తంకి, ఈ లోపల ఒక వారానికి, పది రోజులకి, పదిహేను రోజులకి అలాగా వెళ్తూనే ఉంటారండి బ్యూటీ పార్లర్కి, ఫేషియర్లకని ఏందో ఏందో అండి వాటి పేర్లు అయితే నాకైతే పూర్తిగా తెలియదు. చాలామంది వెళ్తూ ఉంటారండి. కానీ మా అబ్బాయి అయితే ఏమీ పెద్దగా వెళ్ళలేదండి. అమ్మాయికైతే తప్పదేమో వెళ్తూ ఉంటారు, చాలామంది చూస్తుంటారు. అమ్మాయికైతే ఇంకా ఎక్కువ సార్లే వెళ్తూ ఉంటారు, వేలు వేలు ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ ఇలాగా వేలు వేలు ఖర్చు పెట్టకుండా, ఏమీ లేకుండా, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మన మీద ప్రేమతో మన అబ్బాయిని ఆశీర్వదించడానికి ఎంతమంది వస్తారండి మన ఇంటికి. మన అక్కలు, బావలు, అత్తలు, మామలు, అమ్మమ్మలు, నానమ్మలు, పిన్నిలు, బాబాయిలు, ఇలాగా ఎంతమంది వస్తారు. అందరూ వచ్చి మన అబ్బాయి పెళ్ళి కొడుకు నిండు నూరేళ్ళు హాయిగా ఉండాలి, పిల్లా పాపలతో కలకల్లాడుతూ సంతోషంగా ఉండాలి అని మనల్ని దీవిస్తూ ఆ యొక్క పసుపు తీసుకొని మన ముఖానికి రాసి ఆ పసుపు నీళ్ళు, పాలతో కలిపిన పసుపు నీళ్ళు మంగళ స్నానాలు లాగా చేపిస్తూ ఉంటారు. అది ఎంత మంచిదండి. పెద్ద ముత్తైదువులందరూ వచ్చి, మన బంధువులందరూ వచ్చి మనకి ఇలాగా దీవెనలు ఇస్తుంటే ఎంత బాగుంటుంది చెప్పండి మీకు.
నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. పెద్దవాళ్ళ దీవెనలు మనకెప్పుడూ ఉండాలని మనం కోరుకుంటాం కదండి. ఈ పసుపు, శనగపిండి, ఆయిలు, రోస్ వాటరు ఇవన్నీ మన ముఖానికి బాగా మృదువుగా అలాగా పూయటం వల్ల మన ఫేసు ఎంతో కాంతివంతంగా మెరిసిపోతూ ఉంది. అంతే మనకు ఇప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా మన మొహం కూడా బాగా ఇలాగా నలుగు పెట్టి పిన్నిలు, బాబాయిలు, అత్తమ్మలు, నానమ్మలు అందరూ కలిసి ఇలా పసుపు రాయటం వల్ల మన ఫేసు ఎంతో కాంతివంతంగా మెరిసిపోతుంది కదండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనకి మొహము కాంతివంతంగా వచ్చేస్తుంది కదండి. మనకి పెళ్ళంటే ఎన్నో టెన్షన్లు కదండి. ఒక్క టెన్షనా, ఎన్ని ఎన్ని టెన్షన్లు ఉంటాయి అసలు మనకి. టెన్షన్లు అంటే అల్లా పని కావాలి, ఈ పని కావాలి, పెళ్ళి పిలుపులు ఉన్నాయి, కార్డులు వేపియాలి, అబ్బా ఎన్ని టెన్షన్లు ఉంటావు ఉంటాయండి చెప్పండి. ఆ టెన్షన్లు మనకి ఒక్కొక్కసారి ఆ టెన్షన్లతో తలనొప్పి కూడా వచ్చేస్తుందండి. ఈ బంధువులందరినీ చూసి మనకి ఈ మంగళ స్నానాలు జరుపుకుంటూ ఇలాగా ఆనందంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ నవ్వుకుంటూ పోసుకుంటూ పసుపు ఇలాగా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ టెన్షన్లన్నీ మనకి ఇలాగా దూరమైపోతూ ఉంటాయి కదండి. ఎంతో హాయిగా ఆనందంగా ఉంటుంది కదా. మనం మీరందరూ ఎలా జరుపుకుంటారండి ఈ మంగళ స్నానాలు? అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, మా వీడియో కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి అందరూ. మీరైతే ఎలా జరుపుకుంటారండి మంగళ స్నానాలు? మేమైతే ఇలాగే జరుపుకుంటాము. మా ఇళ్ళల్లో ఇలాగా మంగళ స్నానాలు అనేది ఫస్ట్ టైం అండి. కానీ జరుపుకుంటాం, కానీ ఏదో కొంచెం సింపుల్గా అలాగా ఒక ఇత్తల బిందెలో వేసేసి కలిపేసి మంగళ స్నానం చేపించేస్తాం. కానీ ఇలాగా గ్రాండ్గా అయితే మేము చేయటం ఇదేనండి మా ఇళ్ళల్లో ఫస్ట్ టైం అండి ఇలాగే జరపటము. అందుకని చాలా హ్యాపీగా జరుపుకున్నాము అందరం కలిసి. చూడండి, పిల్లలు పెద్దలు అనే తేడా ఏమీ లేకుండా అందరూ కలిసి ఇలాగా ఒకరినొకరు పసుపు అయితే ఒకరినొకరు పూసుకుంటూ ఆ నీళ్ళు ఉన్నాయి కదా కదండి మంగళ స్నానాల నీళ్ళు, అవి ఒకరి మీద ఒకరు అలాగా చల్లుకుంటూ పోసుకుంటూ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. చాలా ఆనందంగా అనిపించింది మాకైతే. పెళ్ళిలో ఎన్నెన్ని టెన్షన్లు ఉన్నా అన్నీ ఇలాగా జరుపుకుంటే అన్నీ మాయమైపోతాయండి. నాకైతే అలా అనిపించింది. మీ అందరికైతే ఎలా అనిపిస్తుందో చూడండి. నాకైతే ఇలాంటివి జరుపుకోవాలంటే చాలా ఆనందం అండి. ఇలాంటి వాటిల్లో నేనైతే ముందుంటాను.
ఆటలు ఆటలకు కానీ ఇలాగా అందరూ కలిసి ఉంటారు కదండి. అలాంటి దగ్గరకైతే నేనైతే ఫస్ట్ ఉంటానండి అన్ని దగ్గరకి వెళ్ళి. అబ్బాయి అయితే ఈ చన్నీళ్ళు పోస్తూ ఉన్నాము. చన్నీళ్ళు అయితే పడవంటండి అబ్బాయికి, వణికిపోతూ ఉన్నాడు. కానీ చన్నీళ్ళు పోయొద్దు అంటుంది ఈ అబ్బాయి వాళ్ళమ్మ. మేమైతే ఈరోజు ఒక్కరోజే కదా ఏం కాదులే అంటూ వా ట్యాంకీల నీళ్ళన్నీ అయిపోయిందాక అందరూ ఒకరినొకరు అలాగా పోసుకుంటూ బాగా అయితే ఎంజాయ్ చేసామండి. బాగా ఆనందంగా జరుపుకున్నామండి. మీరైతే ఎలా జరుపుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా జరుపుకోవటం. మండపం కట్టి మండపం కింద ఇలాగా అబ్బాయిని పెట్టి మంగళ స్నానాలు చేపించటము. పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, ముసలి వాళ్ళు, వాళ్ళు కూడా వదలలేదండి. వాళ్ళు కూడా పసుపు పూయటము, ఇంకా నీళ్ళు తెచ్చి పోయటము, బాగా సరదాగా బాగా అయితే చేసుకున్నామండి. ఈ వీడియో అయితే అటు ఇటు తిప్పకుండా అబ్బాయి దగ్గరే పెట్టారు పిల్లలు. వేరే అబ్బాయిని ఒక అబ్బాయిని తీయమన్నామండి వీడియో. ఆ అబ్బాయి అయితే అబ్బాయి దగ్గరే చూపించారు. ఇక్కడ చుట్టుపక్కల అయితే ఇంకా చూసుకోండి ఎలా ఎంజాయ్ చేసామంటే అలా చేసామండి అందరమి. ఈ చిన్న బాబుకైతే బాగా అసలు పెద్దవాళ్ళలో కూడా లేకుండా ఈ బాబు అందరి మీద పోస్తూ ఉన్నాడండి నీళ్ళు. అందుకని చెప్పి నేనైతే ఒక బిందె నిండా తెచ్చి బాబు మీద అయితే పోసేసాను. ఇలాగా ఫోటో షూట్ కోసం ఇలాగా వీళ్ళు ఇలా పోయండి వాటర్, అలా పోయండి వాటర్ అని అలాగా చల్లిస్తూ ఉన్నారు అందరూ. ఇంకా మిగిలిన బంతి పూలన్నీ మాలలుగా ఉన్నాయి అన్నీ తెచ్చి అబ్బాయికి అయితే అలాగా మెడలో వేసేసి ఫోటో తీపించుకుంటానికి అబ్బాయి ఏమంటే వద్దులే వద్దులే అంటూ ఉన్నాడు. కానీ వీళ్ళైతే పక్క వాళ్ళైతే అందరూ ఒప్పుకోలేదు, అన్నీ అయితే వేస్తూ ఉన్నారు. చూడండి ఇలాగా ఒక ఫోటో అయితే తీయించుకున్నామండి అందరం కలిసి. ఎల్లో కలర్ శారీలు డ్రెస్సులు వేసుకోవాలని ముందుగా అయితే అనుకున్నాము. కొంతమందికి అయితే వీలైంది, అందరికీ వీలు కాలేదండి. చూడండి చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము. పెళ్ళిలో ఎక్కువ మెయిన్ ఈ మంగళ స్నానాల్లోనండి అందరూ ఎంజాయ్ చేసేది. ఎంత కామెడీగా చిన్నపిల్లలని లేదు పెద్ద పిల్లలని లేదు, అందరూ కలిసి ఇలాగా చిన్నపిల్లలు అయిపోయి ఆటలు అయితే ఆడుకుంటూ ఎంతో బాగా ఎంజాయ్ చేస్తారండి. చూడండి అందరు కలిసి ఒక్కరు కూడా బట్టలన్నీ తడిచిపోయి ఉన్నాయి అందరికీ. ఎలా ఉన్నారో చూడండి అందరూ ముఖం కడుక్కొని ఆమెను వచ్చారండి ఈ ఫోటోకి. కొంచెం బాగుపడద్ది ఫోటో బాగలేదని అందరూ కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఆమెను వచ్చారు ఫోటోకి. చూడండి ఇక్కడ వీళ్ళైతే రెడీ అయిపోయి ఉన్నాం. మేమైతే రాము, మాకు ఆరోగ్యం కొంచెం బాగాలేదు, మీరైతే అందరూ కానివ్వండి కానివ్వండి అని వీళ్ళందరూ గంధపు నలుగుకి రెడీగా ఉన్నారండి వీళ్ళు. అందుకని వీళ్ళైతే రాలేకపోయారు. ఈ అబ్బాయి పేరు శివదీప్ అండి. మా నాకు మా బాబాయ్ కొడుకు. అబ్బాయికి పెళ్లి కొడుక్కి వచ్చి మేనమామ కొడుకు అండి. Thank you for watching Venkat don.